అనామిక కోర్టుకి వస్తుంది. అనామిక చాలా పొగరుగా అహంకారంతో అలా ఇంకా నడుచుకుంటూ వస్తూ కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటుంది. కళ్యాణ్ మాత్రం అనామిక మొహం కూడా చూడకుండా పక్కకి తిప్పుకొని ఛీ అని అనుకుంటాడు. కావ్య అనామికతో, అనామిక ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. నువ్వు ఎందుకు ఎందుకు చిన్న విషయాన్ని ఇంత పెద్ద గొడవ చేస్తున్నావు? ఇలా చేస్తే నువ్వు గెలుస్తానని అనుకుంటున్నావా? నువ్వు ఇంకా ఇంకా పాతాళానికి పడిపోతావు. నా మాట విను, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. కేసుని వెనక్కి తీసుకో, దీన్ని మనం వేరే పద్ధతి కింద ప్రాబ్లంని సాల్వ్ చేద్దాం అని అంటుంది కావ్య. అనామిక చాలా పొగరుగా, చూడు నేను నీ మాటలు వింటానని నువ్వు ఎలా అనుకున్నావు? అయినా ఇంత దూరం వచ్చాక కూడా నేను వెనక్కి వెళ్ళేదే లేదు. ఏది జరిగినా కోర్టులోనే జరగాలి. మమ్మీ డాడీ రండి వెళ్దాం అని కోర్టు లోపలికి వెళ్ళిపోతుంది అనామిక. ఇంకా రాజ్ చాలా కోపంగా అనామిక వైపు చూస్తూ కావ్య దగ్గరికి వస్తాడు. నీకు చెప్పాను కదా తను మాట వినదని. తను వినేదే అయితే మనం ఇంట్లో చెప్పినప్పుడే వినేది. ఇప్పుడు పరిస్థితి చేజారిపోయింది. ఏదైనా కోర్టు మెట్లపైనే తీర్చుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనం ఏమీ చేయలేం, కోర్టు లోపలికి వెళ్ళడం తప్ప. రామ్ అని కావ్యని ఇంకా రాజైతే కోర్టు లోపలికి తీసుకువెళ్తారు. ఇంకా అలా అందరూ కోర్టు లోపలికి వెళ్తారు. కోర్టులో అనామిక తరపు లాయర్ తను అబ్జర్వేషన్స్ చెప్పడం అయితే స్టార్ట్ చేస్తారు. Your honour, Duggirala ఇంటి కోడలైన అనామిక ఎంతో హింసించబడుతుంది. తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కరెక్టే, కానీ పెళ్లి చేసుకున్న తర్వాత తన భర్త మారిపోయాడు. తన రాక్షస గుణాన్ని బయట పెట్టాడు. తను అప్పు అనే ఒక అమ్మాయితో సంబంధం ఉంది, తనతో ఎప్పుడూ ఉంటున్నాడు, తనతోనే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. కనీసం ఎందుకు ఇలా చేస్తున్నావని అడిగితే నా ఇష్టం, అడగడానికి నువ్వెవరని కర్కశంగా అనామికతో ప్రవర్తించాడు ఈ దుగ్గిరాల కళ్యాణ్. అది మాత్రమే కాదు, కావాలంటే మీకు సాక్ష్యాలు కూడా ఉన్నాయి. హోటల్ రూమ్లో కళ్యాణ్ అండ్ అప్పు ఇద్దరూ రెడ్ హ్యాండెడ్గా మీడియాకి దొరికిపోయిన విజువల్స్ కూడా మనం చూడొచ్చు your honour. ఇదంతా నాకు వద్దు, నాకు నువ్వే కావాలి అని అనామిక ఎంత బ్రతిమలాడినా ఈ దుగ్గిరాల కళ్యాణ్ వినకుండా విడాకులు కావాలని ప్రెజర్ పెడుతున్నాడు. విడాకులు ఇప్పించమని ఫోర్స్ చేస్తున్నాడు. నా క్లయింట్ ఎలాంటి తప్పు చేయలేదు. తను ఒక సాధారణ ఇంటి నుండి దుగ్గిరాల లాంటి పెద్ద కుటుంబంలోకి కోడలిగా వెళ్ళి తన చిత్రహింసల్ని ఎవరికీ చెప్పుకోలేక దాచుకోలేక ఒక్కసారిగా అగ్నిపర్వతంలా బద్దలై ఇప్పుడు మన ఇంటి ముందుకి, మన కోర్టు ముందుకి వచ్చింది. కాబట్టి నా క్లయింట్కి న్యాయం జరగాలని, ఈ కళ్యాణ్ బారి నుండి నా క్లయింట్ విముక్తి పొందాలని, విడాకులు ఇవ్వమని కళ్యాణ్ తనని ప్రెజర్ పెట్టద్దని మేము సవినయంగా కోరుకుంటున్నామని అనామిక తరపు లాయర్ చెప్తారు. మీ తరపు ఏదైనా వాదనలు ఉన్నాయా అని చెప్పి జడ్జి అడుగుతారు.
చూడండి your honour, Anamika చేసినవన్నీ తప్పుడు అలిగేషన్స్. ఎందుకంటే కళ్యాణ్ చాలా మంచివారు, వారికి సమాజంలో ఉన్న పేరు ప్రఖ్యాతలు అందరికీ తెలిసిందే. తను ఒక కవి, చిన్నప్పటి నుండి కవితలు రాస్తూనే ఉన్నాడు. కానీ ఈ అనామికని పెళ్లి చేసుకున్న తర్వాత తను బిజినెస్ చూసుకోమని చెప్పింది. బిజినెస్ చూసుకోవడం నాకు ఇష్టం లేదు, నేను కవితలే రాస్తాను అన్నాడు. ఆ పగతో తను ఎప్పుడూ కళ్యాణ్ని వేధిస్తూనే ఉంది. కళ్యాణ్ని వేధిస్తూ తనంతి ఎప్పుడూ మంచిగా ఒక్కరోజు కూడా తనతో భార్యగా ఎప్పుడూ బిహేవ్ చెయ్యలేదు. అప్పు కళ్యాణ్ మంచి స్నేహితులు మాత్రమే, వాళ్ళిద్దరూ ఎలాంటి అఫైర్లో లేరు అని చెప్తారు లాయర్. చూడండి లాయర్ గారు, మీరు లేదు అని మీ నోటితో చెప్పడం కాదు, మన కోర్టుకి కావాల్సింది సాక్ష్యాధారాలు. మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా అని అడుగుతాడనమాట. ఇంకా అనామిక తరపు లాయర్, ఇంకా అలా ఇటువైపు డిఫెన్సివ్ లాయర్ లైక్ కళ్యాణ్ తరపు లాయర్ అయితే సాక్ష్యాధారాలు సంపాదించడానికి మాకు ఒకరోజు గడువు కావాలి your honour. ఒకే వైపు ఒకే నాణం వైపు చూస్తూ మనం కథని అల్లుకోలేం. కళ్యాణ్ తరపు నుండి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది your honour. ఎందుకంటే అనామిక అప్పు కళ్యాణ్ తన పెళ్లి ముందు నుండే మంచి స్నేహితులని తెలిసి కూడా కళ్యాణ్ తన మాట వినటం లేదని, బిజినెస్ చూసుకోవటం లేదు అని తను ఇలా ఈ సిచ్యువేషన్ని కావాలని క్రియేట్ చేసి ఇదంతా చేస్తుంది. అనామిక కళ్యాణ్ని తన దగ్గరికి రప్పించుకోవాలని, తన మాట వినాలని ఇదంతా చేస్తుంది అని అంటారు లాయర్. ఇంకా వాదనలన్నీ విన్న తర్వాత జడ్జి అయితే అనామిక వైపు అన్యాయం జరిగిందని తన తరపు లాయర్ ఇప్పటి వరకు తన వాదన్ని వినిపించారు. కానీ కళ్యాణ్ తరపు కూడా ఏదో ఒక నిజం ఉండే ఉంటుందని ఈ కోర్టు నమ్ముతుంది. ఒకవైపు వాదనలే వినడం కరెక్ట్ కాదు కాబట్టి మేము ఒకరోజు గడువు ఇస్తున్నాం. రేపటికల్లా కళ్యాణ్ తరపు అనామిక ఏదైనా తప్పు చేసినట్టు, తను కావాలనే నిందలు వేస్తున్నట్టు ప్రూవ్ చేయబడితే అప్పుడు కళ్యాణ్ తరపు కేసు కూడా ఆలోచిస్తాం. ఈ కోర్టు రేపటికి వాయిదా వేస్తున్నామని చెప్పి ఇంకా కోర్టు అడ్జాయిన్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు జడ్జ్. అలా ఇంకా కళ్యాణ్ అయితే బయటికి వస్తాడు. కళ్యాణ్ తరపు లాయర్ కూడా, సార్ విన్నారు కదా, మనకి సాక్ష్యాధారాలు కావాలి. మీ వైఫ్ మిమ్మల్ని బాగా చూసుకోవటం లేదని, తను చాలా క్రూరంగా ప్రవర్తించిందని మీ దగ్గర ఏదైనా సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతారు లాయర్. ఒక భార్య భర్తతో ఎలా నడుచుకుంటుంది అనేది సాక్ష్యాలు ఎలా తీసుకురాగలం లాయర్ గారు అని అంటుంది ధాన్యలక్ష్మి. తప్పదమ్మా, మన కోర్టు కేవలం ఎవిడెన్స్ని మాత్రమే నమ్ముతుంది, కన్నీళ్ళని కాదు. సాక్ష్యాలు అంటే అని అంటుంది కావ్య. అదే టైంకి అనామిక, మీరు ఎంత ఆలోచించినా సాక్ష్యాలు దొరకవు, ఎందుకంటే అసలు సాక్ష్యాలే లేవు కాబట్టి లాయర్ గారు మీరు కూడా ఇప్పటి వరకు తీసుకున్న ఫీజు తీసుకొని వెళ్ళిపోండి. రేపు కోర్టుకి వచ్చినా మీకు ఎలాంటి లాభం ఉండదు. ఒక కేసు ఓడిపోయామనే చెడ్డ పేరు తప్ప మీకు ఇంకా ఏమీ రాదు లాయర్ గారు.
మీరే కాదు ఎవరు ఏం చేసినా సాక్ష్యాలని తీసుకురాలేరు అని అంటుంది అనామిక. ఇంకా కళ్యాణ్ అలా పాపం అనామిక వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. చూడు, ఇప్పటికైనా నేనంటే ఏంటో తెలుసుకో. నువ్వంతట నువ్వు నా ఇంటికి వచ్చి, నా కాళ్ళ దగ్గరికి వచ్చి నిన్ను ఇంటికి తీసుకువెళ్తాను అని నన్ను తప్పు చెయ్యలేదని బ్రతిమిలాడి ఇంటికి తీసుకువెళ్ళు, అప్పుడు అప్పుడు కేసు గురించి ఆలోచిస్తా అని అంటుంది అనామిక. నేను నా జీవితంలో చచ్చినా ఆ పని చేయను. ఒక్కసారి ప్రేమించి మోసపోయాను, మళ్ళీ మళ్ళీ ప్రేమించి నిన్ను నమ్మి నేను మోసపోవాలి అనుకోవటం లేదు. నిన్ను ఈ జీవితంలో అస్సలు నమ్మను అని అంటాడు కళ్యాణ్. అయితే నీ తలరాత కొద్దీ నీకు ఎంత శిక్ష పడుతుందో ఇవాళే డిసైడ్ అయిపో, సరేనా మమ్మీ రండి వెళ్దాం అని ఇంకా అలా అనామిక అండ్ ఇటువైపు వాళ్ళ మమ్మీ డాడీ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అప్పుడే కార్లో ఇంకా అలా అనామిక వాళ్ళ మమ్మీ డాడీ వెళ్తూ ఉంటే, బేబీ ఏంటి ఇది, రేపు మనకే తీర్పు అనుకూలంగా వస్తే పాపం కళ్యాణ్ అల్లుడు గారు ఏదైనా శిక్ష పడితే అని అంటారు. మమ్మీ నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, శిక్ష పడేంత దూరమేమీ వెళ్ళదు. నా గెస్ ప్రకారం వాళ్ళు ఇవాళ రాత్రే నా దగ్గరికి వచ్చి మనతో రాజీ కుదుర్చుకుంటారు, కావాలంటే చూడు. అయినా కళ్యాణ్ ఏదో అనుకుంటున్నాడు, తన ఆస్తి కోసమే నేను తన లైఫ్లోకి వచ్చానని పాపం ఇప్పటికీ రియలైజ్ అవ్వలేకపోతున్నాడు. ఇంకా కేవలం ఈగోస్ వల్ల మాత్రమే నేను ఇలాంటి పని చేశానని కళ్యాణ్ అనుకుంటున్నాడు. కానీ ఇదంతా కళ్యాణ్ డబ్బు కోసం చేస్తున్నానని తెలీదు పాపం అని అంటుంది అనామిక. బేబీ ఎంతైనా మాకిది నచ్చట్లేదమ్మా, అల్లుడు గారిని జైల్లో పెట్టించడం, కోర్టుకి లాగడం. ఒకవేళ ఇప్పుడు అల్లుడు గారిని దగ్గరికి వచ్చారే అనుకో, తను వచ్చి నిన్ను తీసుకువెళ్ళినా ఇంతకు ముందులా నిన్ను వాళ్ళెవరూ చూడరు కదా బేబీ అని అంటారు అనామిక వాళ్ళ నాన్న. చూడకపోతే చూడపోవండి డాడ్, నాకెందుకు, అయినా నాకు కావాల్సింది డబ్బు. ఆ మొహాలు నన్ను నవ్వితే ఎంత, నా వైపు చూసి నవ్వకపోతే ఎంత, నాకు కావాల్సింది ఆస్తి, ఆస్తి మాత్రమే. అదుంటే అన్నీ ఆటోమేటిక్గా కాళ్ళ దగ్గరికి వస్తాయి. అయినా కళ్యాణ్ నన్ను ఇంటికి తీసుకువెళ్తే ఇంకా నేను ఆ ఇంట్లో ఉంటానని మీరు అనుకుంటున్నారా? ఇంటిని ముక్కలు చేస్తాను, మా తరపు మాకు ఆస్తి ఇచ్చేయండి అని నేను కళ్యాణ్ వేరేగా వచ్చేస్తాం. వచ్చేది ఎక్కడికో కాదు, మన ఇంటికే. మన ఇంటికి వచ్చి మన ఇంట్లోనే కళ్యాణ్ నా తోక పట్టుకొని ఉండేలా చేస్తాను. దానికంటే ముందు మనకు ఒక చిన్న పనుంది అని ఇంకా అలా ఇంటికైతే రీచ్ అవుతారు అనామిక. ఇది ఇలా ఉండగా ఇంకా కళ్యాణ్ని పాపం పోలీసులు తీసుకువెళ్తూ ఉంటారు. అన్నయ్య, నా భవిష్యత్ ఏంటో నాకు అర్థమవుతుంది. మన దగ్గర సాక్ష్యాలు లేవు. కోర్టు విధించే ఏ శిక్ష అయినా నేను తల వంచి స్వీకరించాలి అని నాకు అనిపిస్తుంది. కానీ చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. చేశాను కదా తప్పు, ఆ అనామికని పెళ్లి చేసుకొని అని పాపం బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట ఇంకా కళ్యాణ్.
ఇది ఇలా ఉండగా అప్పు చాలా బాధపడుతూ ఉంటుంది. కళ్యాణ్ అలాంటి పొజిషన్లో ఉన్నా నేను వెళ్ళలేకపోతున్నానే అని చాలా చాలా బాధపడుతూ ఉంటుంది అప్పు. అప్పు దగ్గరికి కనకం వచ్చి ఇంకా భోజనం ప్లేట్ తీసుకుని వస్తుంది. అప్పు భోజనం చేయవే అని అంటుంది. లేదమ్మా, నాకు ఏమీ తినాలనిపించడం లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది అప్పు. అప్పు, నాకు అర్థమవుతుంది, ఒక స్నేహితురాలిగా నీ ఫ్రెండ్ జైల్లో ఉంటే నువ్వు ఎలా బాధపడతావో ఇప్పుడు అలాగే బాధపడుతున్నావు. కానీ నువ్వు అక్కడికి వెళ్ళడం మంచిది కాదని నీకు ముందే చెప్పాను కదప్పు. నేను ఏదైనా నీ మంచి కోసమే ఆలోచిస్తానే అని అంటారు కనకం. ఏందమ్మా మంచి, ఏంది మంచి? ఇవాళ కోర్టులో ఏమైందో తెలుసా? కళ్యాణ్ కళ్యాణ్ తరపు ఒక్క సాక్ష్యం కూడా లేదంట. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకవేళ ఆ అనామిక అంత విధవైతే ఖచ్చితంగా తను రేపు కోర్టులో గెలుస్తుంది. తన వైపు కళ్యాణ్ పాపం ఎంతో చిత్రహింసలు అనుభవిస్తాడు. ఒక్కసారి ఆ అనామిక కోర్టులో గెలిచిందంటే ఇంకా తోలుబొమ్మని చేసి కళ్యాణ్ని ఆడిస్తూనే ఉంటుంది. దాన్ని అలా చేయనిస్తామా చెప్పు అని అంటుంది పాపం అప్పు. కళ్యాణ్ని చూసుకోవడానికి పెద్దల్లుడు రాజుగారు ఉన్నారు, తర్వాత కావ్య ఉంది, వాళ్ళిద్దరు చూసుకుంటారులేవే, నువ్వు నువ్వు వెళ్ళొద్దు అని అంటారు. అమ్మా సరే, నీకు మాటిచ్చిన కదా, నేను కళ్యాణ్ దగ్గరికి వెళ్ళను సరేనా అని బయటికి వెళ్తూ ఉంటుంది అప్పు. అప్పు ఎక్కడికే అని అడుగుతుంది కనకం. చెప్పినా కదమ్మా, నాకు నీ ప్రాణాలు ముఖ్యమే, నేను కళ్యాణ్ దగ్గరికి వెళ్ళను, మనసు బాలేదు, నేను బయటికి వెళ్ళాలే అని ఇంకా అలా అప్పు అయితే బయటికి వెళ్తుంది. చూసారా నా మాట లెక్క చేయకుండా అని అంటుంది కనకం కృష్ణమూర్తితో. కనకం, అప్పు ఎప్పుడూ మాట తప్పే రకం కాదు, తను మాట తప్పదు, వెళ్ళి కళ్యాణ్ బాబుని కలవదు, నాకు ఆ నమ్మకం ఉంది, తనని కాస్త మనసు ప్రశాంతంగా ఉండేలా చూసుకో అని అంటారు కృష్ణమూర్తి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అనామిక ఇంకా అలా హ్యాపీగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి ఇటువైపు కావ్య రాజ్తో, ఏవండి ఇప్పటికైనా ఒకసారి నేను చెప్పింది ఆలోచించండి, ఎందుకంటే మీ నాన్న, మావయ్య గారు, చిన్న మావయ్య గారు, మా నాన్న వీళ్ళందరూ వెళ్ళి మాట్లాడితే ఒకవేళ ఏదైనా ప్రయోజనం ఉంటుందేమో. మీరు అనుకున్నది మీరు చేశారు, మన దగ్గర ఒక్క సాక్ష్యం కూడా లేదు. మొన్న సీసీటీవీ ఫుటేజ్ చూశాను అని చెప్పిన సాక్షి కూడా ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలీదు. కాబట్టి ఇప్పుడు మనకు ఉన్న దారి ఇది ఒక్కటేనండి, నా మాట విని అని అంటుంది కావ్య. కళావతి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఆ అనామిక ఏం చేసినా మారే టైప్ కాదు అని అంటాడు రాజ్. ఇటువైపు ఇందిరాదేవి కూడా, రాజ్ నాకెందుకో కావ్య చెప్తుంది కరెక్టే అని అనిపిస్తుంది, కావ్య చాలా ఆలోచించే ఏ నిర్ణయమైనా తీసుకుంటుంది, కాబట్టి ఈసారి కావ్య చెప్పింది ఒకసారి విను, ఒకసారి ప్రయత్నిస్తే పోయేది ఏమీ ఉండదు కదా. కావ్యలా మనం ఆలోచించి కావ్య చెప్పింది ఒకవేళ వింటే మనకి పరిష్కారం దొరకచ్చేమో అని అంటారు ఇందిరాదేవి. అవును రాజ్, మాకు అదే అనిపిస్తుంది అని అంటుంది పాపం ధాన్యలక్ష్మి. రాజ్, ఇంతమంది చెప్తున్నారు, ఇది ఒక్కసారి కావ్య చెప్పింది చేద్దాం అని అంటారు అపర్ణ.
సరే మమ్మీ, మీ ఇష్టం అని అంటారు రాజ్. ఇంకా అలా సుభాష్ గారు, ప్రకాష్ గారు అండ్ ఇటువైపు కృష్ణమూర్తి గారు ముగ్గురు అనామిక వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. కరెక్ట్గా ఇంకా సుభాష్కి రాజ్ అయితే ఒక కెమెరాని అయితే ఫిక్స్ చేస్తాడనమాట. డాడ్, ఖచ్చితంగా మీ ముందు అనామిక నోరు విప్పుతుంది కాబట్టి మీరు ఈ కెమెరాని హోల్డ్ చేయండి డాడ్, మనకి సాక్ష్యాలు కావాలి అని సీక్రెట్గా వచ్చి చెప్తాడు రాజ్. అలాగే రాజ్ అని అలా ఇంకా ముగ్గురు అనామిక వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా సుభాష్, ప్రకాష్, కృష్ణమూర్తి అనామిక వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. అనామిక లేవకుండా కూర్చొని కాలు మీద కాలేసుకొని చాలా ఈగోతో అహంకారంగా ఉంటుంది. అలా ఇంకా అనామిక, ఏంటి ఇలా వచ్చారు, మేము మిమ్మల్ని ఏమి రమ్మని పిలవలేదే అని అంటుంది అనామిక. ఇంకా ఇటువైపు పాపం అనామిక వాళ్ళ మమ్మీ డాడీ మాత్రం, బావగారు రండి కూర్చోండి, బేబీ ఏం చేస్తున్నావు అని అంటారు. డాడ్, అవసరం వాళ్ళది, వాళ్ళే తగ్గాలి, నేనెందుకు తగ్గుతాను అని అంటుంది అనామిక. ఇంకా అలా పాపం సుభాష్, ప్రకాష్ అండ్ కృష్ణమూర్తి కూర్చుంటారు. చూడమ్మా అనామిక, ఏం తప్పు జరిగిందో నీకు తెలుసు, మాకు తెలుసు. నువ్వు ఇంత దూరం తీసుకువెళ్ళి కోర్టు వరకు ఎందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నావు అని అడుగుతారు ఇంకా సుభాష్. చూడండి, నేను మీతో మాట్లాడాలి అనుకోవటం లేదు, ఎందుకంటే మీకు మాట్లాడే హక్కే లేదు. మీరు తప్పులు చేస్తూ మీరు హ్యాపీగా ఇంట్లో ఉండొచ్చు. అలాంటిది నా భర్త కళ్యాణ్ అప్పుతో తిరుగుతూ ఉంటే మీరు మాత్రం కళ్ళప్పగించుకొని చూస్తూ ఉంటారు, అంతేనా అని అంటుంది అనామిక. కళ్యాణ్ అప్పు మధ్య ఉన్నది కేవలం స్నేహం మాత్రమేనని నీకు తెలీదా అమ్మా అని అంటారు ప్రకాష్. చూడండి, అది స్నేహమో ఇంకేదో ఏదో నాకు తెలీదు, కానీ నాకు మాత్రం అన్యాయం జరిగింది, అది మాత్రం నిజం. కళ్యాణ్ నాతో ఒక్కరోజు, ఒక్కటంటే ఒక్కరోజు కూడా ప్రేమగా లేడు. నేను ఏం తప్పు చేశాను? బిజినెస్ చూసుకో, కవితలు ఆపే అన్నాను. కవితలు రాస్తాను అని పది పన్నెండు మంది పబ్లిషర్స్ దగ్గరికి తిరిగాడు, కానీ ఎవ్వరూ కళ్యాణ్ కవితలు తీసుకోలేదు. అప్పుడైనా బిజినెస్ చూసుకోవాలి కదా, చూసుకోలేదు. అలాంటప్పుడు ఇక్కడ నా తప్పేముంది? బిజినెస్ చూసుకోకుండా ఖాళీగా ఆ అప్పుతో అక్కడని ఇక్కడని వెళ్తూ ఉంటే నేను కళ్ళప్పగించుకొని చూస్తూ ఉంటానా చెప్పండి అని అంటుంది అనామిక. చూడమ్మా, ఇంటి పరువు తీసుకోవడం ఎందుకు? కళ్యాణ్ బాబు చాలా మంచివాడు, అలాంటి బాబుని ఎందుకు దూరం చేసుకొని నీ ఇంటికి నువ్వే నిప్పు పెట్టుకుంటున్నావమ్మా అని అంటారు కృష్ణమూర్తి. మీరు మీరు నీతులు చెప్తుంటే నాకు నవ్వొస్తుంది అంకుల్. మీ కూతుర్ని నా భర్తతో మీరే పంపిస్తూ మళ్ళీ మీరే నీతులు చెప్తున్నారా అని అంటుంది అనామిక. ఒక్కసారిగా ఇంకా పాపం చాలా అవమానంగా అనిపిస్తుందనమాట ఇంకా కృష్ణమూర్తికి. చూడండి, నేను చెప్పాలనుకుంది నేను చెప్పాను, నాకు అన్యాయం జరిగింది కాబట్టి కోర్టులో కేసు వేశాను, కాబట్టి కోర్టులోనే తేల్చుకుందాం. ఇప్పుడైతే నేను ఏమీ చేయాలి అనుకోవటం లేదు, బయలుదేరితే మంచిది అని లోపలికి వెళ్ళిపోతుంది అనామిక. ఇంకా పాపం సుభాష్, ప్రకాష్ అండ్ కృష్ణమూర్తి ముగ్గురు అక్కడి నుండి వెనక్కి వచ్చేస్తారు. బేబీ ఏంటమ్మా ఇది, వాళ్ళ ఇంటికొచ్చి అడిగారు కదా, అయినా ఎందుకు నువ్వు ఒప్పుకోలేదు అని అంటుంది ఇంకా వాళ్ళ మమ్మీ. చూడు మమ్మీ, నేను రావాలనుకుంది వీళ్ళు కాదు, కళ్యాణ్. ఆ కళ్యాణే నా ఇంటికి వచ్చి నా కాళ్ళ దగ్గర క్షమాపణ అడిగి నన్ను తీసుకువెళ్ళాలి, వీళ్ళందరూ వచ్చి వేస్ట్ కదా అని అలా ఇంకా వెళ్ళిపోతుంది అనామిక. సుభాష్, ప్రకాష్ అయితే ఇంటికి తిరిగి వస్తారు. ఏవండి ఒప్పుకుందా ఆ అనామిక ఒప్పుకుందా అని అడుగుతుంది ఇంకా ధాన్యలక్ష్మి. లేదు, మనం కూతురులాంటి కోడల్ని ఇంటికి తెచ్చుకున్నాం అనుకున్నాం, కానీ ఇంత రాక్షసంగా ఆలోచించే అమ్మాయిని ఇంటికి కోడలుగా తెచ్చుకున్నామని కల్లో కూడా ఊహించలేదు అని పాపం అలా తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇటువైపు ప్రకాష్ ఇంకా సుభాష్ని రాజు వచ్చి డాడ్ ఏదైనా అని అడుగుతాడు. లేదు, తను అసలు ఓపెన్ అవ్వలేదు, తనకి ముందే డౌట్ వచ్చినట్టుంది, అందుకే ఏది తనకి అనుకూలంగానే మాట్లాడింది, మనం ఏమీ చేయలేకపోయాంరా అని అంటారు పాపం సుభాష్. ఇప్పుడు ఎలా, సాక్ష్యాధారాలు ఒక్కటి కూడా కనిపించడం లేదు, వాడికి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా వాడు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, వాడికి ఎంత డబ్బు ఇచ్చినా వాడు సాక్ష్యం చెప్తాడో చెప్పడో కూడా తెలీదు. ఇప్పుడు కళ్యాణ్కి సపోర్టింగ్గా ఒక్కటంటే ఒక్కటంటే ఒక్క సాక్ష్యం కూడా లేదు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు పాపం రాజ్. ఏమండి ఆలోచించకండి, ఎందుకంటే న్యాయం ఎవరి వైపు ఉంటే వాళ్ళే గెలుస్తారు, ధర్మం ఎటుంటే వాళ్ళే గెలుస్తారు, అన్యాయానికి రోజులు ఎప్పుడూ ఉండవు. కాబట్టి రేపు అంతా దేవుడే చూసుకుంటాడని మనం దేవుడిపై భారం వేయాలి, అంతేకాని ఇంకా మన చేతుల్లో చేసేది ఏమీ లేదండి. మీరు ఎక్కువగా ఆలోచించొద్దు, కవిగారు నిర్దోషిగా బయటికి వస్తారని ఎందుకో నా మనసు చెప్తుంది, మీరు కూడా అదే నమ్మండి అని పాపం ఇంకా రాజ్ని అలా ఇంకా కూల్ చేస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా కోర్టుకి కళ్యాణి మళ్ళీ తీసుకువస్తారు పోలీస్. ఇటువైపు కోర్టుకి వస్తారు ఇంకా అనామిక వాళ్ళ ఫ్యామిలీ అండ్ రాజ్ వాళ్ళ ఫ్యామిలీ. జడ్జ్ కళ్యాణ్ తరపు లాయర్ని అడుగుతారు, మీకు ఒకరోజు గడువు ఇవ్వడం జరిగింది, కళ్యాణ్కి సంబంధించిన సాక్ష్యాలు ఏమైనా తీసుకువచ్చారా? అనామిక కావాలనే తప్పుడు ఆరోపణలు చేస్తుందని మీరు చెప్తున్నారు, వాటికి సంబంధించిన ఒక్కటంటే ఒక్కటంటే ఒక్క సాక్ష్యమైనా ఉందా చెప్పండి అని అడుగుతారు జడ్జ్. Your honour, మేము తగిన సాక్ష్యాధారాలని సంపాదించలేకపోయాం అని అంటారు లాయర్. ఇటువైపు పాపం కళ్యాణ్, అనామిక కళ్యాణ్, ఇటువైపు రాజ్, కావ్య వీళ్ళందరూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా అనామిక మాత్రం చాలా పొగరుగా నవ్వుతూ ఉంటుంది. వాదోపవాదాలు విన్న తర్వాత కళ్యాణ్ సరైన సాక్ష్యాధారాలు సంపాదించని మేరకు తప్పు చేసినట్లు నిరూపించబడుతుంది. కాబట్టి అనామికకి తను క్షమాపణ కోరుతూ తనని తన భార్యగా అని అనేలోపు ఆగండి అని ఒక గొంతు వినపడుతుంది. ఇంకందరూ అటుగా చూసేసరికి అక్కడ అప్పు కనబడుతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా కాలా అనామిక అయితే కోపంగా చూస్తూ ఉంటుంది అప్పు వైపు. ఎవరు మీరు అని అడుగుతారు లాయర్. గదంతా ఇప్పుడు అనవసరం, కానీ నేను చెప్పేది వినండి.
కళ్యాణ్ ఎలాంటి తప్పు చేయలేదని, ఎలాంటి సాక్ష్యం లేదు కాబట్టే కదా ఇదంతా జరుగుతుంది. కళ్యాణ్ది తప్పేమీ లేదని సాక్ష్యం ఉంది, కావాలంటే ఇది చూడండి your honour అని ఇంకా తన ఫోన్లో ఉన్న ఒక వీడియోని చూపిస్తుంది అప్పు. ఆ వీడియో అందరికీ డిస్ప్లే చేస్తూ ఉంటారు. ఆ వీడియోలో ఏం ఉంటుంది అంటే, ఎవరైతే కళ్యాణ్కి ఇదంతా చేపించింది అనామిక అని, లైక్ హోటల్ మేనేజ్మెంట్లో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకి బయట లాక్ పెట్టింది కూడా అతనే. సో అతన్ని కాంటాక్ట్ అవుతుందనమాట అనామిక. ఇంకా నైట్ అయ్యేసరికి అతను ఇంటికి వస్తాడు. మేడం నాకు డబ్బులు ఇస్తానన్నారు, నాకేమో భయంగా ఉంది అని అంటాడు. ఇంకా ఆ వ్యక్తి, చూడు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాల్సిన అవసరం లేదు, నా వైపు సాక్ష్యం చెప్పాల్సిన అవసరం లేదు, ఇదిగో ఈ డబ్బు తీసుకో, ఈ డబ్బు తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో, మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకో, అర్థమవుతుందా? నేనే ఆ హోటల్లో కళ్యాణ్ని అప్పుని ఇరికించాననే విషయం ఎవ్వరికీ తెలియకూడదు, తెలిస్తే నువ్వు ప్రాణాలతో ఉండవు, సరేనా అని అంటుంది అనామిక. ఓకే మేడం అని ఆ డబ్బులు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ సీసీటీవీ కెమెరా అతను. అది చూసిన అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలా ఆ సాక్ష్యాలన్నీ చూసిన తర్వాత, వాదోపవాదాలు విన్న తర్వాత, సాక్ష్యాలు కూడా చూసిన తర్వాత అనామిక కావాలనే హోటల్లో కళ్యాణ్ని అప్పుని ఇరికించిందని స్పష్టంగా అర్థమవుతుంది. ఆ సాక్షిని త్వరలోనే పట్టుకోవాలని పోలీసులకి కోర్టు ఆదేశిస్తుంది. ఇప్పుడు కళ్యాణ్ తప్పు ఏమీ లేదని, కళ్యాణ్ నిర్దోషి అని నిరూపించబడింది. అనామికకి దీనికి ప్రాయశ్చిత్తంగా కళ్యాణ్ని క్షమాపణ అడగాలి. కళ్యాణ్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అనామిక తల వంచి తీరాల్సిందే అని ఇంకా కోర్టు అయితే తీర్పు ఇస్తుంది. అది విన్న అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇటువైపు కళ్యాణ్ ఇంకా అలా నిర్దోషిగా బయటికి వస్తాడు. కావ్య పాపం అప్పుని వచ్చి హక్ చేసుకుంటుంది. అప్పు సమయానికి సమయానికి కవిగారిని కాపాడావే అని అంటుంది కావ్య. అక్క, కళ్యాణ్ ఎవరు? నా దోస్త్, నా దోస్తు ప్రమాదంలో ఉంటే నేను కాపాడనా అని అంటుంది అప్పు. ధాన్యలక్ష్మి అప్పు దగ్గరికి వచ్చి అప్పు చేతులు పట్టుకొని, నన్ను క్షమించమ్మా, నిన్ను నానా మాటలు అన్నాను, తీవ్రంగా అవమానించాను, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ ఇవాళ నాకు ఎవరు ఏంటి అనేది అర్థమైంది. మా కొడుకు పరువు కాపాడి నా కొడుక్కి శిక్ష పడకుండా చేశావు, నీకు ఎంత ఎంత thanks చెప్పినా తక్కువే అప్పు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆంటీ, ఇందులో నాదేమీ లేదు, కళ్యాణ్ మంచోడు, మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది అంతే అని అంటుంది అప్పు. ఇంకా కళ్యాణ్ అనామిక దగ్గరికి వచ్చి, చూడు నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, ఎందుకంటే నువ్వు ప్రేమ అనే ముసుగు వేసుకుని నా జీవితంలోకి వచ్చి నీ ముసుగు తీసి భయంకరమైన రూపాన్ని నాకు చూపించావు. కాబట్టి ఇప్పుడు నేను నిర్ణయించుకుంటున్నాను, ఖచ్చితంగా ఖచ్చితంగా నేను నీకు విడాకులు ఇస్తాను, ఇచ్చి తీరుతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు కళ్యాణ్. కళ్యాణ్ చేయి పట్టుకుంటుంది అనామిక. కళ్యాణ్, నేను చేసింది తప్పే, ఒప్పుకుంటున్నాను, అలా అని ఇంత ఇంత పెద్ద శిక్ష నాకు వేస్తావా, నిన్ను నమ్మి నీ ఇంట్లోకి వచ్చి అని అంటుంది. Shut up, just shut up.
నన్ను నమ్మి నువ్వు ఇంటికి వచ్చావా? నాకు ఇప్పుడు అర్థమవుతుంది నువ్వంతా ఆస్తి కోసమే చేస్తున్నావని. చూడు అనామిక, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, కానీ నువ్వు మాత్రం నా వెనకాల ఉన్న డబ్బును చూసే నన్ను ప్రేమించావు. అందుకే అందుకే నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. నా నిర్ణయాన్ని నేను మార్చుకోవాలి అని అనుకోవటం లేదు. ఖచ్చితంగా విడాకులు నేను ఇచ్చి తీరుతాను. నోటీస్ కోసం ఎదురు చూస్తూ ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కళ్యాణ్. కుప్ప కూలిపోతుంది అనామిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.